అందరికీ నమస్కారం. ఈనాటి సమస్య: గరిహింపం దగినట్టివాడుగదా ఆ గంగాధరుండెప్పుడున్, గరిహింపం దగినట్టివాడుగదా ఆ గంగాధరుండెప్పుడున్. గంగాధరుడు అనగా గంగను ధరించినటువంటి పరమేశ్వరుడు శివుడు ఎలాంటి వాడయ్యా అంటే గరిహింపదగినట్టివాడు. గరిహించటం అనగా దూషించడము, నిందించటము, తిట్టడం అనే అర్థంలో ఉంది. మరి పరమేశ్వరుడు ఏ విధంగా దూషించదగినటువంటి వాడు? నిజానికి రాక్షసులైనటువంటి వారు కూడా పరమేశ్వరుడి గురించి తపస్సు చేసి ఎంతగానో నుతిస్తారు. అటువంటి పరమేశ్వరుడు ని దూషించేటువంటి వారు ఎవరు? ఎవరు ఇద్దరిని దూషించారు ఇంతకుముందు? మరి ఈ సమస్యని ఎలా పూరిద్దామో చూద్దాం. అర్హుండున్ గద, అర్హుండున్ గద గౌరవించడిటు నా ఎల్లుండు, అర్హుండున్ గద గౌరవించడిటు నా ఎల్లుండు, గర్వంబే అంతర్హాసుండగు నన్నుగాంచి, గర్వంబే అంతర్హాసుండగు నన్నుగాంచి, విషమున్ త్రాగంగనికేలకో, నిషమున్ త్రాగంగనికేలకో, బరిహిగ్రీవము నీలవర్ణమిగదా, బరిహిగ్రీవము నీలవర్ణమిగదా, వంద్యుండె రుద్రుండికన్, వంద్యుండె రుద్రుండికన్, గర్హింపదగినట్టివాడుగద ఆ గంగాధరుండెప్పుడున్, గర్హింపందగినట్టివాడుగద ఆ గంగాధరుండెప్పుడున్. మనము ఈ పూరణను దక్షుని యొక్క యజ్ఞాన్ని ఆధారంగా చేసుకుని పూరించడం జరిగింది. దక్షుడు సతీదేవి యొక్క తండ్రి, శంకరునికి మామ అవుతాడు. అయితే ఇతడు శంకరుడు గౌరవించలేదని, తనని గౌరవించలేదని నిరీశ్వర యాగంని తలపెడతాడు. అనగా ఈశ్వరుడికి ఎటువంటి హవిర్భాగం లేనటువంటి యాగం అన్నమాట. అప్పుడు మిగతా దేవతలందరూ అలా ఎలా కుదురుతుంది, ఈశ్వరుడు లేకుండా యజ్ఞం ఏమిటి అని అడిగినప్పుడు దక్షుడు ఇలా పలుకుతున్నాడు. అర్హుండున్ గద గౌరవించుటటు నా అల్లుండు. నేను ప్రజాపతిని, దక్ష ప్రజాపతిని, పైగా అతనికి శివునికి మామని, నా కూతుర్ని ఇచ్చి ఉన్నాను. అటువంటి ఆ విధంగా రెండు విధాలుగాను నేను గౌరవించదగినటువంటి వాడిని, అర్హుణ్ణి, గౌరవం పొందడానికి అర్హుడైనటువంటి వాడిని, అర్హుండుని కదా గౌరవించడిటు నా అల్లుండు. కానీ నా అల్లుడు వచ్చేసరికి నన్ను గౌరవించట్లేదు.
గర్వంబే అంతర్హాసుండగు నన్నుగాంచి, అతనికి గర్వం అయినట్టుంది. అంతర్హాసుండు నన్నుగాంచ, అంతర్హాసుండు అనగా లోలోపల నవ్వుకునేటువంటి, అంటే ముసిముసిగా నవ్వుకుంటాడు నన్ను చూసి, ఏమాత్రము లెక్క పెట్టడు, నన్ను గౌరవించడు. ఇషమంత్రాగంగా నిక్కేలకు, విషాన్ని తాగాడని పెద్ద మిడిసిపడుతున్నట్టున్నాడు. పూర్వం క్షీరసాగర మదనంలో హాలాహలం వచ్చినప్పుడు దాన్ని త్రాగాడు. అందుచేత పెద్ద నిక్కు తున్నాడు ఇప్పుడు. బర్హిగ్రీవము నీలవర్ణమే గదా. బర్హి అనగా నెమలి, నెమలి యొక్క గ్రీవం అనగా కంఠము. నెమలి కంఠం కూడా నీలవర్ణంలోనే ఉంటుంది. అంత మాత్రం చేత అంత నిక్కెందుకు శివునికి అంటున్నాడు. పైగా వంద్యుండే రుద్రుండికని, కాబట్టి వంద్యుడు అనగా నమస్కరించదగినటువంటి వాడు. ఇక రుద్రుడికి నమస్కారం చేయనవసరం లేదు. గర్హింపదగినట్టి వాడు కదా ఆ గంగాధరుండెప్పుడు. కాబట్టి ఆ గంగాధరుడు ఎప్పుడు నిందించదగినటువంటి వాడు లేక దూషింపదగినటువంటి వాడు అంటున్నాడు దక్షుడు ఆ దేవతలతోటి. ఆ తర్వాత మనకి దక్షుని యొక్క యజ్ఞం గురించి తెలిసిందే. సతీదేవి వెళ్ళటము, తండ్రి తనని గౌరవించబోయేసరికి ఆమె ఆత్మార్పణ చేసుకోవటము, దానితోటి శివునికి కోపం వచ్చి వీరభద్రుని పంపడం చేత దక్షుని యొక్క యజ్ఞాన్ని, దక్షుని యొక్క శిరస్సును ఖండించడము. తర్వాత శివుడు శాంతించి మరలా దక్షునికి మేక శిరస్సుతోటి పునర్జీవని చేయటము. అటు పిమ్మట సతీదేవి హిమవంతునికి కూతురు కాబట్టి హైమవతిగా, పార్వతీదేవిగా మరలా శివుని పెళ్లాడటము మనకు తెలిసిన కథే. కాబట్టి ఈ విధంగా దక్షుడి యొక్క యజ్ఞము ధ్వంసమైంది. అర్హుండున్ గద గౌరవించడిటు నా అల్లుండు, అర్హుండున్ గద గౌరవించడిటు నా ఎల్లుండు, గర్వంబే అంతర్హాసుండగు నన్నుగాంచి ఇషమున్ త్రాగంగనికేలకో బరిహిగ్రీవము నీలవర్ణమే గదా వంద్యుండె రుద్రుండికన్ గర్హింపదగినట్టివాడు గద ఆ గంగాధరుండెప్పుడున్. వీడియోని వీక్షించినందుకు ధన్యవాదములు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.